ఆదేశాల మేరకు మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అన్ని పార్లమెంటు నియోజకవర్గ స్థాయి ముఖ్య కార్యకర్తల సమీక్షా సమావేశాలు నిర్వహించడంలో భాగంగా ఈరోజు నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ సమావేశం కూడా జరిగింది. 7 నియోజకవర్గాల నుండి, అసెంబ్లీ నియోజకవర్గాల నుండి పెద్ద ఎత్తున ముఖ్య కార్యకర్తలు రావడం జరిగింది. వారితో అన్ని విషయాలు కూడా మనసు విప్పి మాట్లాడుకున్నాం. అయితే నిజంగా కూడా ఎన్నికల్లో ప్రభుత్వం రాలేదు అని బాధలో మేముండి వాళ్ళు కూడా అదే బాధపడుతున్నారేమో అని అనుకున్నాం. కానీ మా కార్యకర్తలే మాకు ధైర్యాన్ని ఇచ్చినారు. మా నాయకులే, మండల గ్రామస్థాయి నాయకులే మాకు ధైర్యాన్ని ఇచ్చినారు. మీరేం అధైర్యపడకండి, కాంగ్రెస్ పార్టీ ఏం గెలవలేదు ఎన్నికల్లో, మనం ఓడిపోయినాం, కొన్ని చిన్న చిన్న పొరపాట్లు మనం చేసుకోవడం వల్ల తిరిగి తప్పకుండా ఇంతకు రెండింతల ఉత్సాహంతో పనిచేసి వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో మంచి మెజార్టీతో నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గాన్ని టీఆర్ఎస్ పార్టీ ఖాతాలో వేస్తామని చెప్పి ప్రతి ఒక్క అసెంబ్లీ నియోజకవర్గ మరి ఇటు అక్కడి నుంచి జగిత్యాల నియోజకవర్గం నుంచి డాక్టర్ సంజయ్ గారి నేతృత్వంలో, అట్లాగే కోరుట్ల నియోజకవర్గం నుంచి కూడా డాక్టర్ సంజయ్ గారి నేతృత్వంలో, అట్లనే బాల్కొండ నుండి ఆర్మూర్లో మరి టీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు జీవన్ రెడ్డి గారి నేతృత్వంలో, నిజామాబాద్ రూరల్లో బాజిరెడ్డి గోవర్ధన్ గారి నేతృత్వంలో, నిజామాబాద్ అర్బన్లో గణేష్ గుప్తా గారి నేతృత్వంలో, జగిత్యాల నుంచి రమణ గారి ఆధ్వర్యంలో కూడా మరి కార్యకర్తలు వచ్చినారు. చాలా ఉత్సాహంగా మరి వారు అన్ని విషయాలు కూడా మాతో మనసు విప్పి మాట్లాడుకొని, కొన్ని మా పార్టీలో కావచ్చు, నాయకుల మధ్య కావచ్చు, కొన్ని కొన్ని చిన్న చిన్న పొరపాట్లు ఏమైనా జరుగుంటే అవన్నీ కూడా సరిదిద్దుకొని ముందుకు పోతామని చెప్పి వాళ్ళకి చెప్పడం జరిగింది. వారు కూడా మా మధ్యలో కూడా ఏమన్నా లోటుపాట్లు ఉంటే, మా మధ్యలో కూడా మా కింది స్థాయి నాయకుల మధ్యలో కూడా ఏమన్నా మా మధ్యలో వర్గాలు ఉన్నా కానీ, మా మధ్యలో భేదాభిప్రాయాలు ఉన్నా మేము కూడా అవన్నీ పక్కన పెట్టి మేము ఈరోజు పార్లమెంటు ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీ గెలిపే మరి ముఖ్యంగా మేము పనిచేస్తామని చెప్పినారు. చాలా సంతోషం. అయితే ఈ సందర్భంగా ఇంకొక విషయం ఏంటంటే, ఇవాళ నిన్నటికి ఈ తెలంగాణలో ఏర్పడ్డ కొత్త ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం
Hello
పూర్తి చేసుకొని నెల నిండింది.
hello
అయితే ఈ సందర్భంగా వారు సోషల్ మీడియాలో
hello, TRS భవన్కి వెహికల్ పంపించమని.
ఒక
TRS Bhavan, TRS.
Revanth Reddy గారు వారి వాల్ పైన ఒకటి రాసినారు.
Hello, మహబూబ్, మహబూబ్ మా నంబర్ లేదన్నా.
ఈ నెల రోజులు మా ప్రభుత్వం చాలా బ్రహ్మాండంగా చేసింది, నాకు చాలా తృప్తిగా ఉన్నది అన్న రీతిలో వారు మాట్లాడడం జరిగింది.
మహమ్మద్ అంటే ముసలాయన, అది ముసలాయన. ఓకే.
అయితే వారు మాట్లాడుతూ స్వేచ్ఛా స్వాతంత్రాలు ప్రజలకు ఇచ్చినాం, ప్రజల మాట వింటున్నాం అన్న మాట మాట్లాడినారు. చెప్పియండి అది. అయితే నేను అడుగుతా ఉన్నా ముఖ్యమంత్రి గారిని, రేవంత్ రెడ్డి గారిని, స్వేచ్ఛా స్వాతంత్రాలు కల్పించి ఇనుప కంచెలు తొలగించి మీరు ఏదైతే మేమన్నా ప్రగతి భవన్లో, మీరంటున్న ప్రజాభవన్లో ప్రజా దర్బార్, ప్రజల యొక్క సమస్యలను వింటాం, రోజు ప్రతిరోజు వింటామని చెప్పి బీరాలు పలికి ఏదైతే మీరు ప్రజా దర్బార్ మొదలు పెట్టిర్రో
టీఆర్ఎస్ భవన్ భవనా?
ఆ ప్రజా దర్బార్ జరిగింది కేవలం ఒకటే ఒక రోజు ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో.
क्या बोले? हेलो,
తర్వాత ఒక 3-4 రోజులు మంత్రులు,
आपको बोले बोल के बोले,
ఆ తర్వాత కేవలం అధికారులు మాత్రమే ఉంటా ఉన్నారు.
आपको बोले।
అది వారంకు 2 రోజులు. ఊర్ల నుండి పొద్దున 4 గంటలకు 5 గంటలకు లేచి చలిలో బస్సులలో వచ్చి ఇక్కడ క్యూలలో నిలబడి వాళ్ళు మా ముఖ్యమంత్రి గారు మా మాట వింటారేమో, మా సమస్యలు తీరుతాయేమో ఆ నాశతోటి వస్తే చివరికి మీరు ఇక్కడ ఆ ప్రజల బాధలు వాళ్ళ విజ్ఞప్తులు తీసుకునే వాళ్ళు మళ్ళీ అధికారులే. మళ్ళీ ఆ విజ్ఞప్తులన్నీ కూడా ప్రజావాణికి లింకు చేస్తామన్న మాట మాట్లాడుతూ ఉన్నారు. అంటే నెల రోజుల్లో మీరు సాధించింది ఇదేనా అని చెప్పి నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని అడుగుతా ఉన్నాను. అట్లనే అదే ప్రజా దర్బార్ మీరు అనుకుంటున్న ఏదైతే స్వేచ్ఛా స్వాతంత్రాలు కల్పించి ప్రజలను విజ్ఞప్తులు వింటున్నాము అని మీరు అంటున్నారో ఆ ప్రజా దర్బార్లో జరుగుతున్న విషయం మీ సాక్ష్యం మీరే చూడండి.
Hello,
time.
हाँ, दिखा दिखा। नहीं, टीआरएस भवन नहीं है। टीआरएस केसीआर का भवन। क्या कर रहे हो वहाँ पर? कुछ नहीं, मैं अकेला हूँ इधर। पता नहीं हम फोन है। आ रहे इधर।
అట్లనే ఇది మీరు ప్రజా దర్బారు పేరు మీద నెల రోజుల్లో సాధించినటువంటి ఘనత. అట్లనే నేను ఇవాళ అడుగుతా ఉన్నాను గౌరవ ముఖ్యమంత్రి గారిని, మీకు శ్వేతపత్రాలు విడుదల చేయడం చాలా ఇష్టం కదా, చాలా ఇంట్రెస్ట్ కదా. నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను ఈ ప్రభుత్వాన్ని, ఈ గౌరవ ముఖ్యమంత్రి గారిని, మీరు ఇన్ని రోజులు నెల రోజులు జరిపినటువంటి ప్రజా దర్బార్లో విజ్ఞప్తులు స్వీకరించి ఎంతమంది సామాన్య ప్రజలకు మీరు న్యాయం చేసిండ్రు, ఏం న్యాయం చేసిండ్రు, ఒక శ్వేతపత్రం విడుదల చేయాలని నేను కోరుతా ఉన్నా. నిజంగానే మీ వల్ల, మీ ప్రజా దర్బార్ వల్ల, మీ డ్రామా ప్రజా దర్బార్, ప్రజా దర్బార్ కాదు డ్రామా దర్బార్ అది, దానివల్ల ఎవరికైనా సామాన్య ప్రజలకు న్యాయం జరుగుంటే శ్వేతపత్రం విడుదల చేయాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నా. అట్లనే ఈ నెల రోజుల్లో మీరు ఇంకో కార్యక్రమం పెట్టింది, మీరు అంటున్నారు ఇగో ఇది ఆయన ఫేస్బుక్ వాళ్ళలో వచ్చినది, సేవకులమే తప్ప పాలకులం కాదన్న మాట నిలబెట్టుకుంటూ పాలనను ప్రజలకు చేరువ చేస్తూ పాలనను ప్రజలకు చేరువ చేశారట ప్రజాపాలన ద్వారా.
ఖాళీగా ఉంది, పంపించండి అంటే ఉంటున్నాను. ఏంది ఇది? నేనేమో ముసలాయన చెప్పమన్నాడు, ఒకరు చెప్తున్నాడు.
ఇవాళ ప్రజాపాలన అని పెట్టి మీరు ఇచ్చిన హామీలని
ఇదే పర్సన్ చెప్పు, అయిపోతుంది.
మీరు అమలు చేయకపోగా, అమలు చేయటానికి అవకాశం ఉన్నా ఇల్లు లేని ఎందరు ఇల్లు లేని వారు ఉన్నారు, ఎందరు ఇల్లు జాగా లేని వారు ఉన్నారు, పెన్షన్లు 2000 ఎవరికి వస్తున్నాయి, రైతు బంధు 10,000 ఎవరికి వస్తున్నాయి, అదంతా డేటా మీ దగ్గర ఉన్నది గవర్నమెంట్ దగ్గర. ఆ అవకాశం ఉన్నా మీరు హామీలు అమలు పరచలేక దాన్ని కాలయాపన చేయటానికి ఒక ప్రజాపాలన అని ఒకని పెట్టి ఇవాళ ప్రజలందరినీ కూడా రోడ్ల మీద తెచ్చినారు. మీరు అవసరం లేదు, అప్లికేషన్ తీసుకునాల్సిన అవసరం లేదు. చాలా మీ హామీలకు ఆల్రెడీ ఉన్నాయే, దాన్ని పెంచుతామని చెప్పినారు. ఆ డేటా మీ దగ్గర ఉన్నది, డైరెక్ట్గా పెంచితే సరిపోతుంది. 10,000 రైతు బంధు, 15,000 రూపాయలు రైతు భరోసా చేయొచ్చు, 2,000 పెన్షన్, 4,000 రూపాయలు పెన్షన్ చేయొచ్చు. ఇల్లు లేని వారు ఎవరున్నారో ఆల్రెడీ ఉన్నాయి మన దగ్గర, అన్ని ఎంఆర్ఓ ఆఫీస్లో మొత్తం గవర్నమెంట్ దగ్గర ఉంది. జాగాలు లేని వారి వివరాలు కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా మీరు చెయ్యొచ్చు. కానీ అట్లా చేయకుండా కాలయాపన చేయటానికి ప్రజల్ని మీరు బలి పశువులుగా చేసినారు. ఇక మీ ప్రజాపాలన వల్ల జరుగుతున్న ఇబ్బంది ఒక్కసారి చూడండి.
తీసుకోలేదా?
ఏ దరఖాస్తులు తీసుకుని కేసీఆర్ గారు రైతు బంధు ఇచ్చినాడు?
నేను ఇది చూస్తున్నాను.
ఏ దరఖాస్తులు తీసుకుని కేసీఆర్ రైతు బీమా ఇచ్చినాడు? ఇట్లా దరఖాస్తులు అవసరం లేని వాటికి కూడా మీరు దరఖాస్తులు తీసుకొని కాలయాపన చేయడానికి ప్రజల్ని వాళ్ళ రోడ్ల మీకు తెచ్చినారు. ఇదే మీరు చేసింది నెల రోజుల పరిపాలనలో. అట్లనే ఇంకొకటి అన్నారు, పేదల గొంతుక వింటూ యువత భవితకు దారులు వేస్తూ మహాలక్ష్ముల మన ఆడబిడ్డల ముఖంలో ఆనందాలు చూస్తూ రైతుకు భరోసా ఇస్తూ అన్న మాట మాట్లాడారు. ఇక మహాలక్ష్మి ఉంది, దాంట్లో 3 అంటే మొత్తం 420 హామీలో ఇవాళ మీరు అమలు చేస్తున్నది ఒక మహాలక్ష్మి ఒకటే.
అన్న శ్యామ.
మహాలక్ష్మిలో ఫ్రీ బస్ ఒకటి. మహాలక్ష్మిలో ఆడవాళ్ళకు ఫ్రీ బస్సు ఉంది, 2500 మహిళలకు పెన్షన్ ఉంది, అట్లనే 4000 రూపాయల పెన్షన్ ఉంది. ఈ మూడుట్లో మీరు ఇస్తున్నది కేవలం ఫ్రీ బస్, కేవలం గ్యాస్ సిలిండర్. ఇవాళ మీరు ఇస్తున్నది కేవలం ఫ్రీ బస్సు. ఆ ఫ్రీ బస్సు దాని కథ ఎట్లున్నదో కూడా చూడండి. మీరు అనాలోచితంగా
సిగ్గులు కట్టుకుర్రు బస్సులో, సిగ్గులు కట్టుకుర్రు బస్సులో. వాళ్ళకట్ట అది గవర్నమెంట్ అట, అది గవర్నమెంట్ అట.
మీరు అమలు చేస్తున్న ఈ ఫ్రీ బస్సు పథకం పాప మహిళలు బస్సులలో మీరు బస్సులు తక్కువ బస్సులు పెట్టడం మూలంగా సీట్ల కోసం కొట్టుకోవడం, కిటికీలలోకి వెళ్ళి మహిళలు పోవడం, మగవారికి అసలు బస్సు ఎక్కే ఛాన్సే రాకపోవడం, ఇంత ప్రజల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు. మీరు అమలు చేస్తున్న ఒకటే ఒక పథకం మీరు, దానివల్ల ఇవాళ ఆటో రిక్షా వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారో కూడా మనం గమనిస్తున్నాం. భిక్షం అడుక్కుంటా ఉన్నారు ఆటో వాళ్ళు. నేను ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారిని, ముఖ్యమంత్రి గారిని, ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా, ఆటో రిక్షా వాళ్ళకి నెలకు 15,000 రూపాయల ఆదాయం వచ్చే విధంగా మీరు ఏదైనా ఒక ఆలోచన చేయాలి. మేము టీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇక మీరు ఇది ఇంకొక పథకం ఈ నెల రోజుల్లో మీరు సాధించిన ఘనత, ఆడవాళ్ళు బస్సులలో సీట్ల కోసం కొట్టుకోవడం, ఇబ్బంది పడడం మీరు పెట్టినటువంటి పథకం వల్ల. అట్లనే మీరు రైతులు అన్నారు, అట్లనే మీరు సిలిండర్ అన్నారు. ఇవాళ సిలిండర్ కూడా అతిగతి లేదు. ఇవాళ 2500 పెన్షన్ అన్నారు, దాంట్లో మహాలక్ష్మి, అది అతిగతి లేదు. ఇవాళ ఆటో వాళ్ళని ఇబ్బంది పెడతా ఉన్నారు. అట్లనే ఇంకొక మాట అన్నారు, యువత భవిష్యత్తుకు దారులు వేస్తున్నాము అన్న మాట మాట్లాడారు. యువత భవిష్యత్తుకు దారులు వేస్తున్నదంటే రెండు ఉంటాయి. ఒకటి యువతకు ఉద్యోగ కల్పన చేయాలి, లేదు ఉద్యోగ కల్పన చేయలేకపోతే ఆ యువతకు మీరు ఇచ్చిన హామీ ప్రకారం మీరు నిరుద్యోగ భృతి ఇవ్వాలి. ఇవాళ నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పిస్తున్నారా అనంటే ఈ నెల రోజుల్నే మీరు సాధించిన ఘనత, కార్నింగ్ అనే కంపెనీ 1000 కోట్లు పెట్టుబడి పెట్టే కంపెనీ మద్రాసుకి వెళ్ళిపోయింది. ఈ నెల రోజుల్లో మీరు సాధించిన ఘనత. అట్లనే ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి ఫార్ములా ఈ రేస్ ఇది కూడా ఇవాళ రద్దు అయిపోయింది. దీనివల్ల తెలంగాణకు ఒక ఇమేజ్ వస్తుంది, ఆ ఇమేజ్ వల్ల కంపెనీలు వస్తాయి, ఆ కంపెనీలు రావడం మూలంగా నిరుద్యోగులకు ఉద్యోగం వస్తుంది. ఇవాళ అది కూడా మీరు నిలుపుకోలేకపోయినారు. ఈ నెల రోజుల్లో ఉద్యోగ కల్పన చేయలేకపోయినారు, ఉన్న ఉద్యోగ కల్పననే మీరు నిలుపుకోలేకపోయినారు. మళ్ళీ అట్లనే ఇవాళ నిరుద్యోగ భృతి అంటే ఇవాళ మళ్ళీ యూటర్న్ తీసుకుంటున్నారు. ఎక్కడ నిరుద్యోగ భృతి మేము అనలేదే అని అంటాడు భట్టి విక్రమార్క గారు. మరి దానికి ముఖ్యమంత్రి గారు కూడా, రేవంత్ రెడ్డి గారు దానికి సమాధానం లేదు.
ఇవాళ నిరుద్యోగ భృతి సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు ఆ రోజు వాళ్ళు ఉన్నప్పుడు ప్రియాంక గాంధీ గారు చెప్పినారు, ముఖ్యమంత్రి గారు చెప్పినారు. వాళ్ళ హామీలో మేము చెప్తున్న 420 హామీలో కూడా వాళ్ళది ఉన్నది. ఇవాళ
హలో, ఎక్కడున్నావు? ఒక 5
6 గ్యారంటీల్లో కానీ మేము దీంట్లో కానీ మేము చెప్పలేము. మేము ఉద్యోగాలు ఇస్తామని చెప్పాం.
5 నిమిషాలు బయలుదేరుతా.
మీరు మళ్ళీ ఒకసారి కావాలంటే వెరిఫై చేసుకొని మాట్లాడండి.
ఓకేనా?
కాంగ్రెస్ పార్టీ ఫస్ట్ డిక్లరేషన్ ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసి ఉద్యోగ ఉపాధి దొరకక నిరాశ చెందుతున్న నిరుద్యోగ యువకులకు ప్రతి నెల 4,000 రూపాయల 4,000 రూపాయల నిరుద్యోగ భృతిని ఇచ్చి నిరుద్యోగ యువకులను కాంగ్రెస్ పార్టీ ఆదుకుంటుంది.
తిన్నావా? సరే.
ఏం సమాధానం చెప్తారు ముఖ్యమంత్రి గారు దీనికి? ఉప ముఖ్యమంత్రి గారు ఏం సమాధానం చెప్తారు? ముఖ్యమంత్రి గారు ఏం సమాధానం చెప్తారు? అసెంబ్లీ సాక్షిగా వారు ఇచ్చినటువంటి హామీని, నిరుద్యోగ యువతకు 4,000 రూపాయల భృతి ఇస్తామన్న హామీని ఈ నెల రోజుల లోపలనే మాట తప్పినారు. ఇంకా పోను పోను ఎన్ని హామీలు మాట తప్పుతారో ఇవాళ నిరుద్యోగ యువత కూడా గమనించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇంతకు నిరుద్యోగ భృతి ఉన్నట్ట లేనట్ట దయచేసి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇమ్మీడియట్గా స్పందించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. మీ ఉప ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో ఉన్న మాటకు మీ సమాధానం ఏంది? లేదు మీరు మీ 420 హామీలలో ఉన్నటువంటి నిరుద్యోగ భృతి హామీని నిలబెట్టుకుంటారా లేదా? లేదు మీరు ఎన్నికల ప్రచార సభలో గొంతు చిరిగిపోయేంత నిరుద్యోగ యువకుల్ని మోసం చేసే విధంగా మాట్లాడి 4,000 భృతి ఇస్తామని చెప్పి మాట్లాడిన దాని మీద మీరు నిలబడతారా లేదా? గౌరవ ముఖ్యమంత్రి గారు వెంటనే స్పందించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. అట్లనే రైతుల గురించి కూడా అన్నారు. రైతుకు భరోసాని ఇస్తున్నారట. వాళ్ళు చెప్పినారు, రైతు బంధు కేసీఆర్ 10,000 రూపాయలే ఇస్తున్నాడు, ఇగో నేను రాగానే 15,000 రూపాయలు ఇస్తానన్నమాట మాట్లాడినారు రైతు భరోసా. అది కూడా డిసెంబర్ 9కి నేను రాగానే అన్నమాట మాట్లాడినారు. మరి వాళ్ళ రైతు భరోసా గురించి లేదు. ఆ మేమిచ్చిన రైతు బంధు కూడా అది చక్కగా ఇయ్యలేని పరిస్థితి ఉన్నది. ఇవాళ దీనికి కూడా ముఖ్యమంత్రి గారు సమాధానం చెప్పాలి. రైతు భరోసా కింద ఎకరానికి 15,000 రూపాయలు రైతులకు ఎప్పుడు వేస్తారో సమాధానం చెప్పాలి. మరి మీరు వేస్తున్నారా లేదా? మీరు మాట తప్పుతున్నారా? ఈ విషయం కూడా తెలంగాణ రైతులకు.
అందుకే ఈసారి.